Welcome to Manrobo. సుమన్ను ఎందుకు అరెస్ట్ చేశారు? నిర్దోషిగా సుమన్ ఎలా బయటకు వచ్చారు? 1985లో ఏం జరిగింది? సుమన్ ప్రత్యేకంగా చెప్పిన అసలు కథ. జైలు గోడల మధ్య హీరో సుమన్.
జైలు గోడల మధ్య హీరో సుమన్ చాప్టర్ 4. నిద్ర లేవగానే ఒళ్ళంతా బరువుగా అనిపించింది. అంతేకాదు, ఒళ్ళు వేడిగా ఉంది. నోరంతా అదోలా ఉంది. సుమన్కు జ్వరం వచ్చింది. తోటి వాళ్ళు వెంటనే ఆ విషయాన్ని పసిగట్టారు. జైలు హాస్పిటల్కి సుమన్ని తరలించారు. నడవడానికి ఓపిక లేదు. తలంతా బరువుగా ఉంది. లోపల బెడ్స్ ఖాళీ లేవు. సుమన్ను నేల మీద పడుకోబెట్టారు. అమ్మా సుమన్ పెదవులు విచ్చుకున్నాయి. అమ్మా అని మూలుగుతున్నాడు. ఒళ్ళంతా వేడిగా ఉంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. తల్లి జ్ఞాపకం వచ్చింది. డాక్టర్ వచ్చి ఏవో బిళ్ళలు ఇచ్చి వెళ్ళాడు. 2 రోజులు హాస్పిటల్లోనే ఉన్నాడు. ఫ్యాన్ లేదు. ఓ పక్క ఉక్కపోతగా ఉంది. ఆ వాతావరణంలో ఒక్క క్షణం కూడా ఉండాలనిపించట్లేదు. వాళ్ళందరినీ విజిట్ చేసిన తర్వాత డాక్టర్ సుమన్ దగ్గరికి వచ్చి ఏవో బిళ్ళలు ఇచ్చాడు. బయటకు వెళ్ళే అవకాశం కూడా లేదు. ఆ హాస్పిటల్లో ఉన్న 2 రోజులు భయంకరంగా గడిచింది సుమన్కు. సుమన్ను చూడ్డానికి వచ్చింది తల్లి. చాలా నీరసంగా ఉన్న సుమన్ని చూసి ఎంతో కంగారు పడింది. జ్వరం వచ్చిన విషయం తెలుసుకొని చాలా ఫీల్ అయ్యింది. నీకు జ్వరం వస్తే కనీసం నీ దగ్గరుండి నీకేమీ చేయలేకపోయాను, ఆమె మనసులో బాధ. ఎలా ఉందిరా? మాతృవాత్సల్యం కట్టలు తెగింది. కన్నీటి ఆనకట్ట కట్టలు తెంచుకుని ప్రవహించింది. కనుకొలకలు సరిహద్దులు దాటిన అశ్రువులు నక్షత్రాల్లా మెరుస్తూ నేల రాలాయి వేదనగా. కొడుకు చేతులను తన చేతుల్లోకి తీసుకుంది. కొడుకుని ఏమని ఓదార్చాలో అర్థం కాలేదు. అక్టోబర్ 1 రాత్రి 7:30 అవుతోంది. ఓ మెసెంజర్ వచ్చాడు. మిమ్మల్ని బెయిల్ మీద రిలీజ్ చేస్తున్నామని చెప్పాడు. ఒక్క క్షణం ఆనందం అర్ణవమైంది. అనుభూతి అపురూపమై, వాస్తవం రెక్కలు విచ్చుకున్న స్వేచ్ఛా విహంగమై. తను బెయిల్ మీద బయటకు వెళ్తున్నందుకు మాత్రమే కాదు, తను తల్లిని చూడబోతున్నాడు. స్వేచ్ఛా ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాడు. అందరికీ తెలిసిందా వార్త. అందరిలోనూ సంతోషం. సుమన్ బెయిల్ మీద బయటకెళ్లడాన్ని పండుగలా సెలబ్రేట్ చేసుకున్నారు జైల్లో ఉన్న ఖైదీలు. సుమన్ వెళ్తున్నాడన్న బాధ ఓ క్షణం వాళ్లకు కలిగినా ఆ పంజరం నుంచి తాత్కాలికంగా బయటపడుతున్న సంతోషమే ఎక్కువైంది ఆ క్షణంలో. సుమన్ నిర్దోషి, అది వాళ్ళ నిశ్చితాభిప్రాయం. అందరూ సుమన్కు ఆనందంగా వీడ్కోలు చెప్పాలనుకున్నారు. తెల్లారితే తనకు స్వేచ్ఛ. బయట ప్రపంచంలోకి తను అడుగు పెట్టబోతున్నాడు. ఆ రాత్రి సుమన్ ప్రశాంతంగా ఉన్నాడు. అర్ధరాత్రి దాటింది. సుమన్ ఇంట్లో మాత్రం లైట్లు వెలుగుతూనే ఉన్నాయి. సుమన్ తల్లి దేవుడి గదిలోంచి బయటకు వచ్చింది. ఆనందాన్ని దాచుకునే ప్రయత్నమేమీ ఆమె చేయట్లేదు. తెల్లవారితే కొడుకు ఇంటికొస్తాడు. తన పేగు తెంచుకు పుట్టిన తన చిన్నారి కన్నా ఇంటికొస్తాడు. మాతృత్వపు మమకారాన్ని అనువాదమేది? ఇల్లంతా నీటుగా సర్దింది. రంగురంగుల కాగితాలతో ఇల్లంతా అలంకరించింది. 6 నెలలుగా బోసిపోయిన ఈ ఇల్లు నా కొడుకు రాకతో కళకళ్లాడాలి. ఆ తల్లి తపన అది.
ఆ రాత్రంతా అలాగే కొడుకు గూర్చి ఆలోచిస్తూ గడిపేసింది. జైలర్ సుమన్ని పిలిచి చెప్పాడు, మీరు తిరిగి వస్తామని చెప్పకండి, వెళ్తున్నానని చెప్పండి. మీరు తిరిగి రాకూడదు. మీరు స్వేచ్ఛా ప్రపంచంలో ఉండాలి. మీరు నిర్దోషని నా మనసు చెప్తోందన్నారు జైలర్. కండిషనల్ బెయిల్ మీద సుమన్ రిలీజ్ చేస్తున్నారు. మదురైలో ఉండాలి, సిటీ దాటిపోకూడదు. రోజు ఉదయం 10 గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చి సైన్ చేయాలి. 48 గంటలు మదురైలో ఉండాలి. ఇన్ని కండిషన్స్. అక్టోబర్ 2 జైలు గోడల మధ్య నుంచి సుమన్ బయటకు వచ్చాడు. అది కండిషనల్ బెయిల్ మీద. గుండాస్ యాక్ట్ మీద కేసు బుక్ అయి బెయిల్ మీద బయటకు వచ్చిన మొదటి వ్యక్తి సుమన్. బయట సుమన్ కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. తల్లి, శ్రేయోభిలాషులు, తమిళ్ ప్రెస్ రెడీగా ఉన్నారు. ఇప్పట్లా టీవీ మీడియా లేదు, వెబ్సైట్స్ లేవు. ఫోటోగ్రాఫర్స్ కెమెరాలు క్లిక్కుమన్నాయి, ఫ్లాష్లు వెలిగాయి. సుమన్ ముందుగా చూసింది తల్లిని మాత్రమే. చల్లని గాలి అందరినీ పరామర్శిస్తున్న వేళ, అందమైన భావం అపురూపమైన అనుభూతిగా మిగిలిపోయిన వేళ. అమ్మా, ప్రపంచంలో భాష ఏదైనా భావం ఒక్కటే. పిలుపు. తల్లిలో ఊపిరి పేసుకున్న శిశువుకు తొలి దైవం తల్లి. అడుగులు వేగంగా తల్లివైపు. 6 అడుగుల సుమన్ తల వంచి తల్లి పాదాలు తాకాడు. 6 నెలలుగా జైలు గది గోడల మధ్య భయంకర నిశ్శబ్దం మధ్య వేదన అనుభవించిన కొడుకును ఆప్యాయంగా ఆ తల్లి దగ్గరకు తీసుకుంది. ఆ అపురూప దృశ్యాన్ని కెమెరాలు తమలో బంధించుకున్నాయి. పాత్రికేయులకు కలం నిండా పని. ప్రశ్నలు, ప్రశ్నలు, ప్రశ్నలు. అందరికీ ఓపిగ్గా, చాలా ఓపిగ్గా సమాధానాలు చెప్పాడు సుమన్. శ్రేయోభిలాషులు ఒక్కరొక్కరు వచ్చి సుమన్ను అభినందిస్తున్నారు. అన్నింటినీ చిరునవ్వుతో స్వీకరిస్తున్నాడు. ప్రముఖ లాయర్ జిఆర్ గారి దగ్గరికి వెళ్ళి thanks చెప్పాడు సుమన్. జిఆర్ గారు ఒక్క మాట అన్నారు, నువ్వు నిర్దోషవని నేను నమ్ముతున్నాను. ఓ భయంకరమైన రాత్రి పోలీసులతో బయటకెళ్ళిన సుమన్ తిరిగి ఇప్పుడు ఇంటికొచ్చాడు. ఆ కాలనీలో అందరు సుమన్ను చూడ్డానికి వచ్చారు. తన ఇల్లు, తన ఇంటి పరిసరాలు అన్నీ అన్నీ తనవే. కొన్ని భావాలు అనుభవించగలమే తప్ప వివరించలేం. సుమన్లో ఆ భావాలు అలాగే ఉన్నాయి. ఆ కాలనీలో అందరూ సుమన్ను అభిమానించేవారే. సుమన్ కూడా ఎప్పుడు తను సినిమా హీరోలా ఫీల్ అవ్వలేదు. అందరితో కలిసిమెలిసి ఉండేవాడు. సుమన్ సింప్లిసిటీ అంటే అందరికీ ఇష్టం. దిష్టి తీసి కొడుకును లోపలికి తీసుకెళ్ళింది తల్లి. మరో 48 గంటలలో మదురైలో ఉండాలి. మద్రాసు నుండి మదురైకు సుమారు 300 కిలోమీటర్లు ఉంటుంది. రోజు క్యూలో నిలబడి సత్తుపళ్ళెల్లో అన్నం తినడం అదో భయంకరమైన అనుభవం. ఇల్లంతా తిరిగాడు. ఇది తన ఇల్లు, తన ఇష్టం. బెడ్రూమ్లోకి వెళ్ళి డబుల్ కాట్ మీద పడుకున్నాడు. ఏసీ పనిచేస్తోంది. చల్లటి గాలి. బెడ్రూమ్లో తను నటించిన వివిధ చిత్రాల షీల్డ్లు, మెమొంటీలు. అప్పుడు ఆ సంఘటన గురించి చెప్తూ సుమన్ ఇలా అన్నారు. ఆ సంఘటన మర్చిపోలేనండి. ఇల్లంతా తిరిగాను. ఎందుకో సెల్లో ఒంటరిగా అటు ఇటు తిరిగి శూన్య ప్రపంచంలో జైలు గది గోడల మధ్య ఉన్న నేను ఇంట్లోకి రాగానే నాదే అనే భావం. అందుకేనేమో ఇల్లంతా పిచ్చిగా తిరిగాను. సోఫాలో, నా రివాల్వింగ్ చైర్లో కాసేపు కూర్చొని చుట్టూ తిరిగాను.
ఇంద్రభవనం లాంటి ఆ ఇంట్లో కొన్ని క్షణాలు, కొన్ని నిమిషాలు అలా తిరుగుతూ ఉండిపోయాను. ఎందుకో ఆ క్షణం నాకు అనిపించింది, 6 నెలలు జైల్లో ఎలా ఉన్నాను, మానసికంగా చస్తూ ఎలా బ్రతికాను అని ఆశ్చర్యమేసింది. సినిమా ఇండస్ట్రీ నుంచి సుమన్ను చూడ్డానికి వచ్చిన మొదటి వ్యక్తి ప్రముఖ నటుడు మోహన్ బాబు. స్వయంగా ఇంటికొచ్చి మోహన్ బాబు పలకరించారు. ఇండస్ట్రీ విషయాలు ముచ్చటించారు. మీ కేసు త్వరలో పరిష్కారం అవుతుంది, మీరు నిర్దోషిగా బయటకు వస్తారని భరోసా ఇచ్చాడు. ఆ రోజంతా తల్లి సుమన్తోనే ఉంది. కాసేపు డబుల్ కాట్ మీద పడుకున్నాడు. ఏసీ చల్లదనం సుమన్ను పరామర్శిస్తోంది. తానిప్పుడు తాత్కాలికంగా జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ముందుగా బ్యాలెన్స్ ఉన్న పిక్చర్స్ పూర్తి చేయాలి. షూటింగ్స్ బయట ప్రదేశాల్లో చేయడానికి లేదు. కొత్త సినిమాలు ఒప్పుకోవాలా వద్దా? తన సినిమా కెరీర్ ఏ విధంగా మొదలవుతుంది? ఇవి సుమన్ ఆలోచనలు. ఆలోచనలు అలా సాగుతుండగానే ఆ రాత్రి జర్నీ చేయాల్సి వచ్చింది. తెల్లారి ఉదయం 10 గంటలకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైన్ చేయాలి. ఆ రాత్రే ప్రయాణానికి సిద్ధమయ్యాడు. సుమన్తో పాటు అతని ఫ్రెండ్ ఎంవిఎస్ ప్రసాదరావు బయలుదేరారు. అక్టోబర్ 3 మదురైకి చేరుకున్నాడు సుమన్. ఫ్రెండ్ ప్రసాదరావుతో కలిసి హోటల్ పాండ్యన్లో ఉన్నారు. స్నానం చేసి ఫ్రెష్ అయ్యాక టైం చూసుకుంటే 9 గంటలు దాటింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టి రావాలి. మదురైలో కొన్ని థియేటర్స్లో సుమన్ పిక్చర్స్ వేసేవారు. అంతేకాదు, ఆర్టిస్ట్గా సుమన్ ప్రేక్షకులకు, ప్రజలకు బాగా పరిచయం. కొంతమంది అభిమానులకు తెలిసింది. వాళ్ళు పాండ్యన్ హోటల్కి వచ్చారు. సుమన్ చూడగానే అభిమానులు ఆనందంతో క్షణకాలం మాట్లాడలేకపోయారు. థియేటర్లో తెర మీద కనిపించి విలన్లను చితకబాదే 6 అడుగుల అందాల హీరో తమ ముందు కనిపించడం అభిమానులకు థ్రిల్. త్వరలో ఫినిష్ చేయాల్సిన పిక్చర్స్ ఉన్నాయి. తన వల్ల నిర్మాతలు ఇబ్బందులకు గురవ్వకూడదు. కానీ తన శరీరం మళ్ళీ తనకు సహకరిస్తోందా? కెమెరా ముందు తను నిలబడి మునుపటిలా ఒకే షాట్లో ఒకే చేయగలడా? అది అపనమ్మకం కాదు, సందిగ్ధం. వీసీఆర్ తెప్పించాడు. అప్పట్లో వీసీఆర్లే, పెన్ డ్రైవ్స్ లేవు. సినిమా క్యాసెట్లు తెప్పించాడు. తను మళ్ళీ నటుడిగా స్క్రీన్ మీద నిలబడాలి. ఎంత కష్టమైనా సరే వేసిన ముందడుగు వెనక్కి తీసుకోకూడదు. నిరాశలు, నిట్టూర్పులు, నిస్పృహలు అన్నీ పక్కకు పెట్టి తను మళ్ళీ స్టార్గా నిలబడడానికి సమాయత్తం కావాలి. అదే తన ధ్యేయం. అందుకే దీక్షగా, పట్టుదలగా ఓ నిర్ణయానికి వచ్చారు. ఇతర సినిమాల క్యాసెట్లు చూశాడు. తను నటించిన చిత్రాలు చూశాడు. వీసీఆర్లో తను నటించిన చిత్రాలు చూస్తుంటే అదో ఫీలింగ్. నేను మళ్ళీ అలా నటించగలనా? ఒక్కటి కాదు, అన్ని భాషల సినిమా క్యాసెట్లు చూశాడు. మధ్యాహ్నం తల్లికి ఫోన్ చేశాడు. తల్లితో కాసేపు మాట్లాడి భోజనం చేశాడు. అప్పటికే కొంతమంది ప్రజలు, అభిమానులు సుమన్ని చూడ్డానికి రావడం మొదలుపెట్టారు. వాళ్ళని నిరాశపరచలేదు. వచ్చిన ప్రతి వారితో ఓపిగ్గా మాట్లాడి పంపేశాడు. ఆ రాత్రి సుమన్కు నిద్ర పట్టలేదు. ప్రతి క్షణం జైల్లో గడిపిన జ్ఞాపకాలే. ప్రతి క్షణం తనను దోషిగా నిలబెట్టిన దురదృష్టకర క్షణాల గురించిన ఆలోచనలే. రాత్రంతా ఆలోచిస్తూనే గడుపుతున్నాడు.
అలా ఆలోచిస్తూ గడిపిన సుమన్ జీవితంలో మరో మలుపు మొదలు కానుంది.